354.
అన్న.
అన్న మేడం.
రాజు, వెనకరా.
నల్గొండ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా నేను ఈరోజు నా ఓటును వినియోగించుకోవడం జరిగింది. మా కాంగ్రెస్ అభ్యర్థి కుందూరు రఘువీరారెడ్డి ఈ ఎన్నికల్లో 4 లక్షల ఓట్ల పైన మెజార్టీతో గెలవబోతున్నాడు. బీఆర్ఎస్ పని అయిపోయింది, బీజేపీ పని అయిపోయింది. ఎక్కడ చూసినా కూడా జేజేలు పలుకుతున్నారు. ఇప్పటివరకే మాకు తెలిసిపోయింది మంచి మెజార్టీతో గెలవబోతున్నామని. ప్రజలు కూడా మా కాంగ్రెస్ పార్టీ పైన విశ్వాసం ఉండి రాహుల్ గాంధీని ప్రధాని చేయాలనే ఆలోచనతో ఈ దేశంలో ఉండబడిన ప్రత్యేకంగా బీద ప్రజలు ఈరోజు ఎదురు చూస్తున్నారు రాహుల్ గాంధీ ప్రధాని కావాలి. ఏదైతే సోషల్ జస్టిస్ కావాలని మా నాయకుడు మొదటి నుంచి కూడా రాహుల్ గాంధీ గారు కోరుతున్నారు. రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పనిసరిగా సోషల్ జస్టిస్ జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు బీజేపీ మళ్ళీ ప్రభుత్వం వస్తే రాజ్యాంగాన్ని మార్చే పరిస్థితి ఉంది, రిజర్వేషన్ కూడా తీసే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా కోరుకునేది ఏంటంటే రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా భావిస్తున్నారు. ఎందుకొరకంటే ఆ రోజు అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంలో ఎన్నో రిజర్వేషన్స్ ప్రత్యేకంగా దళితులకు, గిరిజనులకు రిజర్వేషన్ కల్పించడమే కాకుండా విద్యలో కానీ ఉద్యోగాలకు కాకుండా రాజ్యాంగంలో ఉండబడిన పార్లమెంటరీ వ్యవస్థలో కూడా రిజర్వేషన్ కల్పించడం జరిగింది. అందుగురించే ప్రజలందరూ బీజేపీ ప్రభుత్వం మళ్ళీ మోడీ వస్తే మళ్ళీ రాజ్యాంగాన్ని పూర్తిగా పూర్తిగా దాన్ని తీసివేయడం జరుగుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా మరి కాంగ్రెస్ వైపే ఉన్నారు. అదేవిధంగా బీజేపీ ఇచ్చిన వాగ్దానాలు 10 సంవత్సరాల కాలంలో కూడా ఒక్కటి కూడా అమలు చేయలేదు. ఏదైతే ప్రతి కుటుంబానికి 15 లక్షలు వేస్తామన్నది కానీ, 2 కోట్ల ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నది కానీ, రైతులను రెట్టింపు ధర ఇచ్చేసి వారు పండించిన పంటకు రెట్టింపు ధర ఇచ్చేసి రైతులను ధనవంతులు చేస్తానన్న దాన్ని కూడా ఒక్కటి కూడా అమలు చేయలే. ప్రత్యేకంగా మన రాష్ట్రంలో ఏదైతే ఆ రోజు ప్రత్యేక రాష్ట్ర చట్టంలో పొందుపరిచిన వాటిని కూడా ఈ రోజు వరకు కూడా కేంద్రం అమలు చేయలే. కాబట్టి ప్రజలందరూ కూడా ప్రత్యేకంగా మన రాష్ట్రంలో పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ మొన్న ఎన్నికలనే ఖతమైపోయింది. ఈరోజు కూడా వాళ్ళకు ఒక్క సీటు కూడా రాదు మన రాష్ట్రంలో అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. ఇక మన నియోజకవర్గంలో మీకు బాగా తెలుసు, ఆ రోజు 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి స్వల్ప మెజార్టీతో గెలిచిన జగదీశ్వర్ రెడ్డి వారి మీద విశ్వాసం పోయింది. ఈసారి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మంచి మెజార్టీ రాబోతున్నది. మరి ఆ రోజు మేము సాంకేతికంగా ఓడిపోయినా కూడా నైతికంగా గెలిచామని చెప్పినాం. అదే ఈ ఎన్నికల్లో కూడా రుజువు కాబోతుందని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ వచ్చినట్టయితే ఆయన నైతిక విలువలు పాటించేవాడైతే శాసనసభ్యత్వాన్ని కూడా రాజీనామా చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే 5 మాసాలనే తేలిపోతుంది. కాబట్టి ఒకటే ఈ సందర్భంగా మనవి చేసేది, రేపు మా పార్లమెంట్ సభ్యుడు గెలిచిన తర్వాత, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పనిసరిగా మేము ఇచ్చిన అసెంబ్లీలో ఇచ్చిన 6 గ్యారంటీస్తో పాటు మళ్ళీ ఈరోజు మా ఏఐసిసి ఇచ్చిన 5 గ్యారంటీస్ ఏదైతే ఉన్నాయో అవి కూడా తూచా తప్పకుండా ప్రతి అమలు చేయడం జరుగుతుంది. అది కూడా ప్రతి గ్రామంలో ప్రతి వార్డులో కూడా ఇందిరమ్మ కమిటీలు వేసి వాటిని అమలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం. ఓకే.